ఈరోజు మీ ఎదుట ఉంచాలని, ఏ మాటలు ఉంచాలని పరిశుద్ధాత్మ దేవుని నేను ప్రార్థించినప్పుడు మీ ఎదుట ఉంచమని ఈ మొదటి కోడికలో పరిశుద్ధాత్మ దేవుడు నా నాకు అందించిన వర్తమానం నేను మీ ఎదుటికి తీసుకుని వస్తున్నాను. బోధించుటకు పరిశుద్ధాత్మదేవుడు సహాయం చేయనుగాక. ఈనాటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరివి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒక్కడును తప్పకుండా సర్వ శరీరులు దానిని చూచెదరు. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇలాగు జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. ఒకడు బోధించిన ఎడల వాడు దైవోక్తులను బోధించినట్లు బోధించవలెను. మొదటి పేతురు పుస్తకం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం ఎవడైనా దేవుని వాక్యాన్ని బోధిస్తుంటే ఒకడు బోధించిన ఎడల దేవోక్తులను బోధించినట్లు బోధించాలి. నోటికొచ్చింది కదా అని చెప్పి ఏది పడితే అది బోధించటం కుదరదు. దేవోక్తి అనగా అర్థం ఏంటంటే యెహోవా ఎలాగూ సెలవిస్తున్నాడు. దేవుని మహిమ బయలుపరచబడుతుంది.
దేవుని మహిమ బయలుపరచబడుతుంది. దేవుని మహిమ బయలుపరచబడుతుంది. ఒక్కడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ఒక్కడు తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ఈలాగు జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. ఈలాగు జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. ఎలాగు జరుగును? నా మహిమ బయలుపరచబడుతుంది. నా మహిమ బయలుపరచబడుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఒకవేళ దేవుని మహిమ మరుగుగా ఉందేమో, ఇంకా అది నీ జీవితంలో బయలుపరచబడలేదేమో, నా ప్రభువు సెలవిస్తున్నాడు, యెహోవా మహిమ బయలుపరచబడుతుంది. ఒక్కడును తప్పకుండా సర్వశరీరులు దాన్ని చూసెదరు. ఈలాగు జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. మహిమ అంటే దానికి హెబ్రూ పదం డోక్సా అనే పదాన్ని వాడారు. మహిమ అంటే దానికి హెబ్రూ పదం డోక్సా అని వాడారు. దానికి సరైన తెలుగు అనువాదం ఏంటంటే దేవుని సన్నిధి ప్రభావం. యెహోవా మహిమ బయలుపరచబడును అంటే అర్థం ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని నివాసం, ఆయన సన్నిధి ప్రభావం ఎంత మహిమకరమైనదో నీ ద్వారా నీలో దేవుడు బయలుపరిచేటట్లు చేయబోతున్నాడు. ఆమేన్. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒక్కడును తప్పకుండా సర్వశరీరులు కన్నులారా దాన్ని చూసేదారు. మహిమ మహిమ మహిమ.
ఏంటి మహిమ? అసలు ఆ మహిమ అనే పదమే మానవ మేధస్సుకు అందనిది, మానవ శక్తికి మించినది ఏదో మానవాతీతమైన శక్తితో సమ్మిళితమయ్యున్నది మహిమ. అది మానవాతీతమైన శక్తి అంటే మానవుల వల్ల ఏది కాదు, మానవ అతి మానవునికి అతీతమైన ఒక శక్తి, అది మహిమ అంటే. అది మానవుని పదజాలాలకు అందదు. ఒక మానవాతీతమైన శక్తితో కూడినది మహిమ. మానవ శక్తి ఎప్పుడు కూడా పరిమితమైంది, కానీ దేవుని మహిమ మానవ శక్తికి అతీతమైనది. దాన్నే మహిమ అంటారు. మానవ శక్తికి తగిన పరిమి పరిధిలో జరిగితే అది మహిమ కాదు. మానవ శక్తికి అతీతమైనదేదో అది మహిమ. ఫర్ ఎగ్జాంపుల్, రాత్రి నేను ఎక్కడో ఆ భీమడోల్లో నేను వాక్యోపదేశం చేస్తూ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి బయలు వెళ్ళినప్పుడు, అంటే పాపదాస్యమనే ఐగుప్తులో నుండి వారు బయలు వెళ్ళినప్పుడు, సాతాను అధికారంలో నుండి వారు బయటకు వచ్చినప్పుడు దేవుడు వారితో చెప్పాడు, దైవజనుడైన మోషేతో, నీ సన్నిధి మాతో రాని యెడల మమ్మల్ని ఇక్కడి నుండి తోడుకొని వెళ్ళొద్దు. సన్నిధి అనున్న చోట హెబ్రూలో మహిమ అని వాడబడింది. పాత నిబంధన గ్రంథంలో ఇంచుమించు సన్నిధి అన్న చోటల్లో కూడా మహిమ అని వాడబడింది. దైవజనుడైన మోషే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులోని బయలుదేరిన తర్వాత ప్రభువుతో మాట్లాడాడు. ప్రభువా, నీ సన్నిధి మాతో కూడా రాని యెడల మమ్మల్ని ఇక్కడి నుండి తోడుకుని వెళ్ళొద్దు. అప్పుడు ప్రభు దైవజనుడైన మోషేతో చెప్పాడు, నా సన్నిధి మీకు తోడుగా వస్తుంది అన్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు అనే పాప దాస్యములో నుండి బయలుదేరి, వద్దు బాబోయ్, నాలుగు తరాలుగా ఉన్న ఈ పాప దాస్యం మాకొద్దు, ఈ సాతాన్ అధికారం అనే పరో నాయకత్వం మాకొద్దు అని గొర్రె పిల్ల రక్తము చేత విమోచింపబడి పాప దాస్యం వద్దనుకొని సాతాన్ అధికారానికి సూచనగా ఉన్న పరో నాయకత్వంలోని వారు బయలుదేరి వచ్చినప్పుడు వారితో కూడా దేవుని సన్నిధి వారితో కూడా బయలుదేరింది. ప్రభువే చెప్పాడు, నా సన్నిధి మీకు తోడుగా వస్తుందని. ఎప్పుడైతే దేవుని సన్నిధితో కూడా వారు బయలుదేరారో దాన్ని చూసి అని ఉంటుంది నూట పద్నాలుగో కీర్తనలో. దేన్ని చూసి? వారితో కూడా వస్తున్న దేవుని సన్నిధిని చూసి సముద్రం పారిపోతుంది, యొర్దాను వెనుకకు మళ్ళుతుంది, కొండలు గుట్టలు గొర్రెపిల్ల వలెను పొటేళ్ల వలెను గంతులేస్తూ వాటి వాటి స్థానాన్ని తప్పిపోతున్నాయి. వీరితో కూడా దేవుని సన్నిధి ఉంది అనటానికి గుర్తుగా సముద్రం విభజించబడింది, సముద్రం పారిపోయింది. అది మానవాతీతమైన ఏ సముద్ర సముద్రాన్ని ఏ మానవ శక్తి తొలగించగలదు? వారి ముందున్న సముద్రమును దేవుడు తొలగించి పారేశాడు, దాన్ని విభజించాడు, అది పారిపోయేటట్లు చేశాడు. మానవాతీతమైన శక్తి. అదిగో యొర్దాను అంటే ఎగువ నుండి దిగువకు పారేది. ఆ ప్రవాహాన్ని ఎవడు ఆపలేడు. ఎగువకు నుండి దిగువకు పారే ఆ నది మరలా తిరిగి వెనక్కి వెళ్ళిపోయింది. అది మానవాతీతమైన శక్తి కాదా? కొండలు గుట్టలు అడ్డు లేకుండా సదురుభూమిగా మార్చబడుతున్నాయి. ఏంటి ఇవన్నీ జరుగుతున్నాయి? సముద్రమా, నీవు పారిపోటానికి నీకేమి తటస్థించింది? ఏ యొర్దాను, ఎగువ నుండి దిగువకు ప్రవాహం వలె ప్రవహిస్తున్న ఓ యొర్దాను, నువ్వు వెనక్కి మళ్ళటకు నీకేమి తటస్థించింది? కొండలారా గుట్టలారా, మీరు సదునుభూమైపోతున్నారు, మీకేమైంది అంటే అవంటున్నాయి, మేమంతా అదిగో వారితో కూడా వస్తున్న ఆయన సన్నిధిని చూసి వణుకుతున్నాము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి వారు బయలుదేరినప్పుడు వారితో కూడా వస్తున్న దేవుని సన్నిధిని చూసి సముద్రం పాయలయ్యింది, యొర్దాను వెనకకు మళ్ళింది, కొండలు గుట్టలు సదునుభూమైపోయాయి.
దీనినే మహిమ అంటారు. డోక్సా అంటే దేవుని సన్నిధి మాత్రమే అక్కడ అద్భుతాలు చేస్తుంది. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని సన్నిధి మాత్రమే, అదిగో ప్రెసెన్స్ ఆఫ్ the God, దేవుని మహిమ ఆ కార్యాలు చేస్తుంది. అది ఏ మానవుడు చేయలేనిది. మానవాతీతమైన ఒక శక్తి, అదే దేవుని మహిమ, అదే దేవుని సన్నిధి అద్భుతాలు చేస్తుంది. అది మానవుడు చేయలేని కార్యాలు, మానవ అతీతమైన శక్తితో కూడిన కార్యాలు జరుగుతున్నాయి. అంతేకాదండి, దేవుని సన్నిధి వారితో కూడా వస్తుంటే చెకుముకి రాతి బండ, అలా రాతి బండ, చెకుముకి రాతి బండ అంటే ఆ రాయిని ఏదైనా టచ్ చేస్తే, ఇలా టచ్ చేస్తే దాంట్లోనూ నొప్పి వస్తుంది, అగ్ని పుడుతుంది. చెకుముకి రాతి బండలో నుండి అగ్ని పుడుతుంది ఇంకొక రాయితో కొడితే. కానీ ఆ బండను కొడితే నీళ్లు ప్రవహించాయి. అదే మహిమ. చెకుముకి రాతి బండను దేవుడు నీటి మడుగ్గా మార్చి దానిలో నుండి సముద్ర జలములంతా నీటి ఊటను దేవుడు అనుగ్రహించాడు. ఆయన మహిమ ఎడారిని ఏదేను వలె చేస్తుంది. ఆమేనని చెప్పండి. ప్రతి దానికి మీరు స్వతంత్రించుకోవటానికి నోరు తెరిచి అవుననో ఆమెననో చేతులెత్తి చెప్తూనే స్పందించండి. ఆయన మహిమ ఎడారిని ఏదేను వలె చేస్తుంది. ఆయన మహిమ చెకుముకి రాతి బండను నీటి మడుగ్గా మారుస్తుంది. ఆయన మహిమ సృష్టిని వణికే కార్యాలు చేపిస్తుంది. అదే మహిమ. ఈ మూడు దినాల మనోహర ఉపవాస పండుగల్లో ఎన్నికలో ఉన్నవారు ఎవరు ఆయన సన్నిధిలో ఉండబోతున్నారో, ఏర్పరచబడిన వారి జీవితంలో ప్రభువే సెలవిస్తున్న మాట, నా మహిమ బయలుపరచబడుతుంది, నా మహిమ బయలుపరచబడుతుంది, నా మహిమ బయలుపరచబడుతుంది. మానవ శక్తితో నువ్వు దేనిని చేయలేకపోయావో, దేనిని జయించలేకపోయావో, ఏది సాధించటం నీ వల్ల కాలేదో, నా మహిమ ద్వారా అది నీ జీవితంలో బయలుపరచబడేటట్లు చేస్తాను. నా మహిమ బయలుపరచబడుతుంది. ఆమేన్. ఒక్కడును తప్పకుండా సర్వశరీరులందరూ దాన్ని చూస్తారు. ఈలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. రెండు చేతులెత్తి దేవుని స్తుతించండి.